నిందను భరించిన తర్వాత దేవునికి మహిమ వచ్చింది. హల్లెలూయా. మరియా నిందను భరించిన తర్వాత జ్ఞానులు వచ్చి ప్రభువును ఆరాధించారు, గొల్లలు వచ్చి ప్రభువును ఆరాధించారు. ఆ విషయాలు తెలుసుకున్న ప్రతి ఒక్కరు ప్రభువును ఆరాధించారు. ఈ దినాన సర్వలోకము ప్రభువును ఘనపరుస్తుంది, మహిమపరుస్తుంది, ఆరాధిస్తున్నారు, పూజిస్తున్నారు. ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి అంటే మరియమ్మ నిందను భరించిన తర్వాత. ఎప్పుడైతే నిందను భరించిందో ఆ నిందను భరించిన తర్వాత దేవునికి మహిమ వచ్చింది. ఏదైనా నీ జీవితంలో ఏదైనా ఒక నింద వస్తే భరించు, దాని ద్వారా దేవునికి మహిమ వెళ్ళాలి, దేవునికి ఘనత వెళ్ళాలి. నువ్వు నిందను భరించడం ద్వారా అనేకులు, జ్ఞానులేంటి, పేదలేంటి, ప్రతి ఒక్కరూ దేవునికి మహిమొచ్చే విధంగా ఆ నిందను భరిద్దా. మరియమ్మ నిందను భరించింది కాబట్టి దేవునికి మహిమని తీసుకుని వచ్చింది. ఈ దినాన నిందను భరించే శక్తి మనకు కూడా ఉంటే తప్పకుండా మన జీవితాల ద్వారా దేవునికి మహిమ వస్తుంది. ఇంకొక మాట చెప్పాలంటే నిందను భరించడం ద్వారా లోకానికి రక్షకుని ఇచ్చింది ఆమె. ఈ దినాన మనం కూడా నిందను భరించే మనస్సు మనకుంటే దేవుడు అనేకులను రక్షిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నిందను భరించిన తర్వాత మరియమ్మ దేవునికి మహిమను తీసుకుని వచ్చింది. మన జీవితాల్లో ఏ నిందలు వచ్చినా భరించడానికి సిద్ధంగా ఉన్నాం. తద్వారా దేవునికి మహిమ వెళ్తుంది. అట్టి కృపను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.